రంగనాథపురంలో రామయ్య, శాంతమ్మ అనే దంపతులుంటారు. రామయ్య ఆ ఊరి జమీందారు. రామయ్య, శాంతమ్మలకు గీతావాణి అనే ఇద్దరు కూతుళ్లుంటారు. జమీందారు కావటం వల్ల తన బిడ్డలను రామయ్య చాలా బాగా చూసుకునేవాడు. అయితే గీతకు పొడవాటి జుట్టుండేది. వాణికి మాత్రం పొట్టి జుట్టుండేది. అలా ఉండటం వల్ల చెల్లి వాణికి ఒక రకమైన బాధ ఉండేది. కాని ఆ బాధను ఎవరితోనూ చెప్పుకునేది కాదు. ఒకరోజు గీత, వాణీ వాణీ, అలా పొలం గట్టు వరకు వెళ్ళొద్దాం పదవే. జామకాయలు తిని చాలా రోజులైంది. మన పొలంలోని జామ చెట్టు కాయలు భలే రుచిగా ఉంటాయి. వెళ్దామా? నేను రాను. అయినా నాకు జామకాయలు తినాలని అనిపించలేదు. నువ్వు తినాలనుకున్నవి నాకెలా తినాలనిపిస్తుంది? ఏంటే అలా మాట్లాడుతున్నావు? నువ్వు రమ్మన్నప్పుడు నీతో పాటు నేనొచ్చేదాన్ని కదా, ఇప్పుడు ఇలా అంటున్నావేంటి? ఇంతలో అక్కడికి శాంతమ్మొస్తుంది. వస్తూ వస్తూ పెద్ద కూతురు గీతాను ఆప్యాయంగా చూస్తూ పూలిస్తుంది. చూడమ్మా గీత, తలలో ఈ పూలు పెట్టుకో. అలాగే మల్లెపూలు చాలా బాగున్నాయి. నీ జడ నిండా ఆ పూలు పెట్టుకుంటే చూడ్డానికి భలే ఉంటుందనుకో. మరి నాకు? నీకొక రోజా పువ్విస్తున్నా, అదైతే నీ పొట్టి జుట్టుకు సరిపోతుందిలే అంటూ ఒక పువ్విచ్చేసరికి వానికి చెప్పలేని బాధ కలుగుతుంది. ఇక ఏం చెయ్యలేక తనలోనే ఆ బాధను ఉంచుకుని తన అక్కతో పాటు పొలంగట్టు వైపు వెళ్తుంది. ఊళ్ళో వెళ్తుంటే అందరూ గీతా వైపే చూస్తూ ఉంటారు. అలా చూడటం వానికి నచ్చదు. తన వైపెవరూ చూడటం లేదని బాధ కలుగుతుంది. తన అక్క జడను చూసి అసూయ కలుగుతుంది. ఏంటే ఈ ఊళ్ళో జనమంతా నన్ను హీరోయిన్లా చూస్తారు? అమ్మ ఇంటికెళ్ళాక ఖచ్చితంగా నాకు దిష్టి తీస్తుంది చూడు. అవును, నీకెందుకు అంత పొడవాటి జుట్టుంది? ఆ జుట్టు నాకెందుకు లేదు? నాకు పొడవాటి జుట్టుంటే అందరూ నన్ను కూడా చూసేవాళ్లు కదా. ఎందుకే అలా బాధపడతావు? నీకు పొడవాటి జుట్టు వస్తుందిలే. అయినా నువ్వు నాలాగా అవలేవు. జడ ఈపాటికే నాలాగా వచ్చేసుండాలి. కానీ రాలేదంటే ఏదో సమస్యుంది. ఇప్పుడు దాని గురించి ఆలోచించకు. అదిగో మన పొలం వచ్చేసింది. అక్కడ జాగ్రత్తగా ఉండాలి. ఆ జామ చెట్టు దగ్గర బావుంది కదా, మనం జాగ్రత్తగా జామకాయలు కోయాలి, సరేనా? సరే అక్కా అని గీత చెప్పిన మాటకు వాణి తలాడిస్తుంది. కాని తన అక్క మాటలు చాలా బాధపెడతాయి. అక్కపై వాణి విపరీతమైన పగ పెంచుకుంది. తన సంతోషం లెక్క చెయ్యని అక్క ఉంటే ఎంత పోతే ఎంత అని అనుకుంది. తరువాత జామ చెట్టు ఉన్న ప్రాంతంలో బావిలోకి తన అక్కను తోసేయాలనుకుంది. నేనెళ్ళి జామకాయలు కోస్తాను, నువ్వు కింద పడ్డ జామకాయల్ని ఏరుకుని నీ వద్దుంచుకో, సరేనా? సరే అక్కా. అలా జామకాయలు కోయటం గీత ప్రారంభిస్తుంది. వాణి వాటిని తీసుకుంటున్నట్లు ప్రయత్నిస్తూనే తన అక్కను ఒక్కసారిగా తోసేస్తుంది. గీత బావిలోకి పడిపోతుంది.
గీత చావు బతుకుల మధ్య గింజుకుంటూ ఉంది. గీతని చూస్తూ వాణి అలాగే ఉండిపోతుంది. కాని ఆ పక్క పొలంలోనే ఉన్న రామయ్య వెంటనే పరుగున వచ్చి తన బిడ్డను కాపాడుతాడు. గీత ప్రాణాలతో బయటపడుతుంది. నాన్నా, నువ్వు రాకుంటే నేను బతికేదాన్ని కాదు.
అయినా మీరిక్కడికెందుకొచ్చారు? జామకాయలు కావాలంటే నేనే తెచ్చుండేవాని కదా. బావిలోకి అలా ఎలా పడ్డావు?
నాన్నా, ఈ వాణి వచ్చి నాపై పడిపోయింది. అప్పుడు నాకేం చేయాలో తెలియలేదు. ఒక్కసారిగా నేను బావిలోకి పడిపోవాల్సొచ్చింది. నేను నేను జామకాయలు తీసుకుంటూ ఉంటే ఒక్కసారిగా కాలు జారి అక్కపై పడ్డాను. అంతే, అక్క అమాంతం బావిలోకి దూకేసింది.
నువ్వెప్పుడూ ఇంతే. నీ వల్ల మాకు ఏదో ఒక సమస్య వస్తూ ఉంటుంది. కొంచెం కూడా ఆలోచించవు. ఇంత దానివయ్యావు, ఆ మాత్రం తెలీదా? నువ్వెప్పుడూ బయటకు రాకు. ముందు ఇంటికెళ్దాం పదండి. నిన్ను తిట్టి నాకు నోరు నొప్పొస్తుంది తప్ప ఇంకేం లాభం లేదు.
అలా రామయ్య తన చిన్న కూతురు వాణిని తిట్టాడు. గీతకు మాత్రం జాగ్రత్తలు చెప్తూ ఇంటికి తీసుకెళ్తాడు. ఇంటికి వెళ్ళిన తరువాత వాణి అనుకున్నట్టుగానే గీతకు శాంతమ్మ దిష్టి తీసింది. వాణిని మాత్రం తిడుతుంది. అక్క మీద కోపంతో ఉన్న వాణికి తన అమ్మా నాన్నలు తిట్టడంతో మరికాస్త కోపం పెంచుకుంది. అలా రెండు రోజులు గడిచిన తరువాత కూడా వాణి చాలా కుమిలిపోతుంది. తన తల్లిదండ్రులు తనను బాగా చూసుకోవటం లేదని, తన అక్క గీతనే బాగా చూసుకుంటున్నారని లోలోపలే బాధపడుతూ కంటతడి పెట్టుకుంది. ఒకరోజు గీత, ఏమే వాణి, మనూళ్ళో పండగొస్తుంది కదా, ఈసారి చాలా అందంగా తయారవ్వాలి. నువ్వు అందంగా తయారవ్వకపోయినా అందరూ నిన్నే చూస్తారు కదా. అవునవును, నా పొడవాటి జుట్టంటే ఈ ఊళ్ళో చాలా మందికి ఇష్టం. రేపొద్దున మంచి బట్టలు వేసుకుని నా పొడవాటి జుట్టుకు మూడు మూరల మల్లెపూలు పెట్టుకుని గుడికి వెళ్తాను. నువ్వు కూడా వస్తావు కదా? నేను నీతో రాను. వస్తే అందరూ నా జుట్టు గురించి ఏదో ఒక రకంగా మాట్లాడుకుంటూ ఉంటారు. అది నాకు నచ్చదు. నువ్వెప్పుడూ ఇంతేనే. నీకు కుళ్ళు అసూయ ఎందుకు? నీకు పొడవాటి జుట్టు వస్తుందని చెప్పానుగా. వస్తుందని చెప్తూనే ఉన్నావు, కానీ ఇంకా రాలేదు. నీతో వస్తే అందరూ నీ పొడవాటి జుట్టు గురించి మాట్లాడుకుంటారు, కానీ నా జుట్టుని చూసి నవ్వుకుంటారు. నన్ను హేళనగా చూసి మాట్లాడుకోవటం నాకిష్టం లేదు. నేను నీతో రానక్కా, నన్ను బలవంతం చెయ్యకు. అమ్మా నాన్నలతో చెప్పి నన్ను బలవంతంగా నీతో పాటు తీసుకెళ్లకు. నీ కర్మ, నీ ఇష్టమే, నిన్నేం బలవంత పెట్టను. అలా అక్క చెల్లెళ్ళు మాట్లాడుకున్నాక గీత విసుగ్గా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. వాణి మాత్రం తన అక్క గీతని చూసి ఇంకాస్త కోపం పెంచుకుంది. అప్పుడే వాణికి ఒక ఆలోచనొస్తుంది. అక్కకి పొడవాటి జుట్టుందని రెచ్చిపోతుంది. ప్రతిసారి నన్ను అవమానించే పనులే చేస్తుంది. అమ్మా నాన్నలు కూడా అక్కనే ఎక్కువగా ప్రేమిస్తారు. ఇదంతా ఆ పొడవాటి జుట్టు వల్లే అని నాకు తెలుసు. అక్కకి ఎలాగైనా పొడవాటి జుట్టు లేకుండా చెయ్యాలి. అప్పుడే అందరూ నన్ను అవమానించేలా మాటలు మాట్లాడరు. అలా నిర్ణయం తీసుకున్న వాణి సరైన సమయం కోసం ఎదురుచూస్తూ ఉంటుంది.
ఆ మరుసటి రోజు పండుగ కావడంతో గీత అందంగా తయారవుతుంది. పొడవాటి జుట్టును సరిచేసుకుంటూ ఉంటుంది. వాణి అదే సరైన సమయం అనుకుని మెల్లగా గీత దగ్గరికి వెళ్ళింది. అక్క, ఈరోజు నువ్వు చాలా బాగున్నావు. నేను రోజూ బాగుంటానే, కానీ నీకంటికే ఈరోజు అందంగా కనిపిస్తున్నాను. అదే విచిత్రంగా ఉంది. ఈరోజు నేను నీకు జడ వేస్తానక్కా. చాలా రోజుల నుండి నీకు జడ వేద్దామని ఉంది, వెయ్యమంటావా? నువ్వలా అంటుంటే నాకు చాలా ఆనందంగా ఉంది. జడవై చాలా అందంగా ఉండాలి. అలాగే అక్కా. అలా వాణి తన అక్కకు జడ వేస్తానని కూర్చుంది. జడ వేస్తూ వేస్తూ పొడవాటి జుట్టుని చూసి కోపంతో రగిలిపోతుంది. అప్పుడే తన అక్క జుట్టుకు మంట పెడుతుంది. ఆ మంట వల్ల జుట్టు కాలటం ప్రారంభమవుతుంది. గీత బోరున అరవటం ప్రారంభిస్తుంది. ఇంతలో అక్కడికి శాంతమ్మ, రామయ్యలు వచ్చి కాలుతున్న జుట్టుని చూసి షాక్ అవుతారు. వెంటనే నీళ్లతో ఆ మంటల్ని ఆర్పేస్తారు.
ఎంత ఘోరం జరిగిందమ్మా!
చూసుకోవాలి కదే, ప్రాణాపాయం తప్పింది. అయినా అలా ఎలా జరిగింది? నీ జుట్టు చూడు, బాగా కాలిపోయింది.
ఏంటే వాణి, మాట్లాడకుండా అలా ఉన్నావేంటి? భయపడ్డావా? శాంత, చిన్నదాన్ని చూడు, దాన్ని కాస్త దగ్గరికి తీసుకో.
నువ్వు అక్కకి దూరంగా ఉన్నావు కాబట్టి సరిపోయింది. దగ్గరుండుంటే ఆ మంటలు నీకు వ్యాపించి జరగరానిది జరిగుండేది. అక్క ఎలాగైనా తప్పించుకునేది. కానీ నీ గురించే మా బెంగ. ఉండండి, మీ ఇద్దరికీ దిష్టి తీయాలి అంటూ ఇద్దరికీ దిష్టి తీసింది. తర్వాత కొంతసేపుండి వాళ్ళు వెళ్ళిపోతారు. గీతావాణిలు మాత్రమే ఆ గదిలో ఉంటారు. అప్పుడు గీత, చూసావు కదే, నువ్వంటే అమ్మా నాన్నలకు ఎంతిష్టమో. నా జుట్టు కాలిపోయిందని బాధపడ్డారు. అలాగే నీకేమైనా అయ్యుంటే ఎలాగని కాస్త టెన్షన్ పడ్డారు. కానీ నువ్వు నా జుట్టుని కాల్చటం ఏం బాగోలేదు. అది నీకు తప్పని అనిపించలేదా? ఎందుకంత కోపం పెంచుకున్నావు? అక్క మాటలకు వాణి బోరున ఏడుస్తుంది. తను చేసిన తప్పుకు పశ్చాత్తాపపడుతుంది. నన్ను క్షమించక్క, నేను తప్పు చేశాను. నీ పొడవాటి జుట్టంటే అందరికీ ఇష్టం. కానీ నాకున్న ఈ పొట్టి జుట్టుని చూసి అవమానకరంగా మాట్లాడేవారు. అది నాకిష్టం లేదు. ఎప్పుడూ అమ్మా నాన్నలు నన్ను తిట్టటం నాకు ఇష్టం లేదు. అందుకే నీపై కోపాన్ని పెంచుకున్నాను. కానీ అమ్మా నాన్నలు ఇంతలా నన్ను ప్రేమిస్తున్నారని అనుకోలేదు. నువ్వు కూడా నేనే జుట్టుకు మంట పెట్టానని చెప్పలేదు. నువ్వు నన్ను ఎంతలా ప్రేమిస్తున్నావో అప్పుడే అర్థమైంది. నేను తప్పు చేశాను, నన్ను క్షమించక్క అని వాణి అనగానే కన్నీళ్లు పెట్టుకుంటూ గీత తన చెల్లిని వాటేసుకుంది. ఇక ఆ తరువాత అక్క చెల్లెళ్ళు కలిసిమెలిసి సంతోషంగా ఉంటారు. జుట్టు పెరిగేందుకు మూలికలు వాడుతూ ఇద్దరూ ఆనందంగా బ్రతుకుతారు.
వెంకటగిరి అనే ఊరిలో రాధా, వెన్నెల అనే ఇద్దరు అక్క చెల్లెళ్ళు నివసిస్తూ ఉండేవాళ్లు. ఆ ఇద్దరు అక్క చెల్లెళ్ళకి ఒకరంటే ఒకరికి ఎంతో ఇష్టం. వారి మధ్యన ఉన్న ఇష్టాన్ని చూసి అందరూ అసూయపడేవాళ్లు. రాధకి ముగ్గులు వేయడమంటే ఎంతో సరదా. తను చాలా రంగురంగుల ముగ్గులు రకరకాలుగా వేస్తూ ఉంటుంది. అబ్బా రాధా, నువ్వసలు ముగ్గులు ఎంత బాగా వేస్తావో! నీ అంత అందంగా ముగ్గులు వేసేవాళ్లు అసలు ఈ చుట్టుపక్కల ఊళ్ళోనే లేరంటే నమ్ము. కొంచెం ఈ ముగ్గులు మాకు కూడా నేర్పించొచ్చు కదా. అలాగే నేర్పిస్తాను, కాని ఒక షరతు. ముగ్గుకి ఒక గోలీ సోడా ఇప్పిస్తానంటే నేర్పిస్తాను. ఆ అలాగే ఇప్పిస్తాను రాధా. ఆ రోజు నుండి రాధ తన ఫ్రెండ్స్కి ముగ్గులు వేయటం నేర్పిస్తుంది. ఒకరోజు రాధా స్నేహితురాలు రాధ దగ్గరికి వచ్చి, రాధా రాధా, ఈసారి సంక్రాంతి ముగ్గుల పోటీలో గెలిచిన వాళ్ళకి సైకిల్ బహుమానంగా ఇస్తున్నారంట, ఇప్పుడే చెప్పారు. అయితే ఈసారి ఆ సైకిల్ రాధాదే. గత కొన్ని సంవత్సరాలుగా మన ఊళ్ళో జరిగే ముగ్గుల పోటీలో ఇదే కదా ఫస్ట్ వచ్చేది. ఈసారి కూడా సంక్రాంతికి జరిగే ముగ్గుల పోటీలో రాధదే విజయం. ఏమంటావు రాధా? అలా ఎందుకు అనుకోవడమే చెప్పు. ఏమో ఈసారి ఇంకా వేరే ఎవరైనా గెలుస్తారేమో. ఏంటి, ఈ ముగ్గుల పోటీలో నీ మీద గెలిచేవాళ్లున్నారా? ఆ పోటీలో నువ్వే గెలుస్తున్నావు, సైకిల్ని బహుమానంగా తీసుకుంటున్నావు అంటూ ఫ్రెండ్స్ అంతా రాధాని పొగుడుతుంటారు. రాధ చెల్లి అయిన వెన్నెల ఒక పెద్ద గ్రౌండ్లో గాలిపటాలు ఎగరవేస్తూ ఉంది. వెన్నెల గాలిపటం ఎగరేస్తూ తన గాలిపటంతో ఇంకొకరి గాలిపటం తెంచేసింది. అప్పుడు వెన్నెల చాలా సంతోషంగా, ఏయ్, ఇది పదవ గాలిపటమే ఈరోజు నేను తెంచేసింది. ఈ గాలిపటాల పందెంలో నిన్ను కొట్టే వాళ్లే లేరే తెలుసా? ఈసారి కూడా సంక్రాంతి పోటీల్లో విజయం నీదే. నీకు తెలుసా, ఈసారి గెలిచిన వాళ్ళకి పెద్ద సైకిల్ ఒకటి గిఫ్ట్గా ఇస్తున్నారంట. అవునా? అలా అయితే ఈసారి ఖచ్చితంగా గెలవాల్సిందే, సైకిల్ని బహుమానంగా తీసుకోవాల్సిందే అని అనుకుంది వెన్నెల. అలా ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఎవరి పోటీల్లో వాళ్లు గెలిచి సైకిల్ని బహుమానంగా గెలుచుకుందాం అనుకుంటున్నారు. రాధా వెన్నెలకి స్వాతి అనే స్నేహితురాలుంది. స్వాతికి రాధా అన్నా వెన్నెల అన్నా అస్సలిష్టముండేది కాదు. స్వాతి వీరితో ప్రతిసారి అన్ని పోటీల్లో పాల్గొంటూ ఉంటుంది. కానీ ఎప్పుడూ కూడా రెండవ బహుమతితోనే సరిపెట్టుకుంటుంది. ఈ ఇద్దరక్క చెల్లెళ్ల వల్ల నేను ఇంతవరకు మొదటి బహుమతి ఎప్పుడూ గెలుచుకోలేదు. ఈసారి సంక్రాంతికి ఎలాగైనా సరే వీళ్ళిద్దరి మీద విజయం సాధించాలి. ఆ ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఎలాగైనా సరే సైకిల్ని గెలుచుకోవాలని ప్రయత్నిస్తూ ఉన్నారు. ఒకరోజు స్వాతి రాధ దగ్గరికి వెళ్ళి, అబ్బా రాధా, నీ ముగ్గు అసలు ఎంత బాగుందో! ఇదే ముగ్గు సంక్రాంతి పోటీల్లో వేస్తే మాత్రం నీకే మొదటి బహుమతి.
అవునా, చాలా thanks Swathi. కావాలంటే చెప్పు, నీకు కూడా నేర్పిస్తాను. ఆ నాకేమొద్దులే, అవసరమైతే అడుగుతాను. కాని ఇంతకీ మీ చెల్లెక్కడా కనిపించట్లేదు? అదా, గాలిపటాలు ఎగరవేయడానికి బయటికి వెళ్ళింది. మళ్ళీ సాయంత్రం వస్తుంది. ఏంటి, వెన్నెలతో ఏమైనా పనుందా అని అడిగింది రాధ. అప్పుడు స్వాతి, ఆ అదేం లేదు, నేనిక్కడికొచ్చింది నీకొక విషయం చెప్దామని. ఏంటది స్వాతి? నేనిప్పుడు చెప్పబోయే విషయం నువ్వు నమ్మవు, కాని నీ ఫ్రెండ్గా నీకు చెప్పాల్సిన బాధ్యత నాది. నువ్వు నమ్మితే నమ్ము, లేదంటే లేదు. నువ్వు చెప్తే నమ్మనా స్వాతి, చెప్పు అదేంటో అని ఎంతో ఆతృతగా అడిగింది. అప్పుడు స్వాతి, మీ చెల్లి వెన్నెల లేదు, ఈసారి ముగ్గుల పోటీలో తనదే విజయమంటుంది. నీకన్నా అదే ముగ్గులు బాగా వేస్తుందంట. అలాగని అందరికీ బయట చెప్తూ ఉంది. నువ్వు వేసే ముగ్గులన్నీ నీకదే నేర్పిందంట. వెన్నెల తన గాలిపటాల పోటీలతో పాటు ముగ్గుల పోటీలో కూడా పాల్గొని రెండు సైకిళ్లు గెలుచుకుంటానని చాలా పొగరుగా మాట్లాడుతుంది తెలుసా అంటూ స్వాతి రాధకి వెన్నెల గురించి లేనిపోని మాటలన్నీ కల్పించి చెప్పింది. రాధ కోపంగా, ఏంటి ఆ వెన్నెల బయటందరికీ అలా చెప్తుందా? ఉండు, దాని పని చెప్తాను. ఈసారి నేను దాని గాలిపటాల పోటీల్లో కూడా పాల్గొని దానిమీద విజయం సాధించి దానికి నేనంటే ఏంటో చూపిస్తాను అంటూ చాలా కోపంగా చెప్పింది. రాధా మాటలు విన్న స్వాతి లోలోపల చాలా సంతోషించింది. సరే రాధా, నేను మళ్ళీ వస్తాను, నాకొంచెం పనుంది. నేనన్న మాటలు ఏమీ మనసులో పెట్టుకోకు. మళ్ళీ నా వల్ల మీ ఇద్దరక్క చెల్లెళ్ల మధ్య గొడవైనట్టవుతుంది అని చెప్పి స్వాతి అక్కడి నుండి బయలుదేరి నేరుగా వెన్నెల దగ్గరికొచ్చింది. ఓ వెన్నెల, నువ్విక్కడున్నావా? నీకోసం ఊరంతా వెతుకుతున్నాను. మీ అక్కనడిగితే నా మీదే సీరియస్ అయింది. అవునా, ఎందుకు స్వాతి? ఏమో నాకేం తెలుసు, మీ అక్క చెల్లెళ్ల మధ్య ఏముందో ఏంటో. నేను వెళ్ళి మా గాలిపటాల యువరాణి ఎక్కడా అని అడిగానా, అంతే, ఎక్కడలేని కోపమంతా నా మీదే చూపించి అసలు దానికి గాలిపటాలు ఎగరేయటం నేర్పిందే నేను, అది యువరానేంటి, ఒట్టి నాకు సేవకురాలు. కాకుంటే చూడు, ఈసారి సంక్రాంతి గాలిపటాల పోటీల్లో దాన్ని ఓడించకపోతే చూడు అంది మీ అక్క. ఏంటి, మా అక్క అలా అందా? నా మీద అంత పగుందా మా అక్కకి? అది గాలిపటాల పోటీల్లో నన్ను ఓడించటం కాదు, నేనే దాన్ని ఈసారి తన ముగ్గుల పోటీల్లో పాల్గొని దానిమీద గెలిచి చూపిస్తాను చూడు అని సవాల్ చేసింది. తరువాత సంక్రాంతి పోటీల్లో ఇద్దరు అక్కా చెల్లెళ్ళు పాల్గొన్నారు. ఇద్దరూ అటు ముగ్గుల పోటీలో ఇటు గాలిపటాల పోటీల్లో రెండింట్లో పాల్గొనడంతో దేనిలోనూ సరిగా చేయక రెండింట్లో ఓడిపోయారు. స్వాతి తన పథకం ప్రకారం ఇద్దరు అక్కా చెల్లెళ్ల మీద విజయం సాధించి మొదటి బహుమతి గెలుచుకుంది.